బాబు జరుగు.
ఐం వాగీశ్వరీ చ విద్మహే క్లీం కామేశ్వర్యై చ ధీమహి తన్నః శక్తి ప్రచోదయాత్.
సౌః తన్నః శక్తి ప్రచోదయాత్.
మంత్రపుష్పాక్షతాని సమర్పయామి. ప్రదక్షిణం పదే పదే యా పరిపూజ్యకేభ్యః సద్యోశ్చ మేధాదిఫలము దదాసి.
త్వాం సర్వపాపక్షయహేతుభూతాం ప్రదక్షిణే త్వాం పరితః కరోమి.
రక్తోత్పలారక్తకలహ
అర్థం ఆదిత్యాది నవగ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫల అవాప్యర్థం పరమేశ్వర పరిపూర్ణ అనుగ్రహేణ మమ గృహే ధన కనక వస్తువాహన ధేనుకాంచన పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం స్థిరలక్ష్మి నివాస యోగ్యత ప్రాప్త్యర్థం రాజ్యాధికార యోగ్యత ప్రాప్త్యర్థం అపమృత్యో దోష నివారణార్థం పరమేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సంసిద్ధ్యర్థం యథాశక్తి అభిషేచన పూజనాఖ్యం కర్మ కరిష్యే.
కర్పూరమంగళమహానీరాజనదీపం దర్శయామి. హస్తేన రక్షాం ధారయామి. నమస్కరోమి. జలలింగేశ్వర భగవానికి, జలలింగేశ్వర భగవానికి. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
సిద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత కార్య దిగ్విజయత ప్రాప్త్యర్థం మమ జన్మ.
గౌరీశంకర విభూషిత వామభాగం నారాయణ పతి భజ విశ్వనాథం. రాగాది దోషరహిత స్వజనానురాగం వై
Mahashivratri సందర్భంగా సురేష్ గారు, వారి నిర్మల గారు స్వామివారి దర్శనం రావడం జరిగింది. వారు
అయిపోయినాయి, అయిపోయి పంపించేసి బస్. అట్లా ఉంటే వాళ్ళకు కూడా క్లారిటీగా కనిపిస్తుంది, చూసిన వాళ్ళకు కూడా మంచిగా ఉండాలి.
మళ్ళీ లోపలికి వచ్చినాక బయటికి వెళ్ళమంటే ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి మీరు లైన్లో వచ్చే ముందే తెలుసుకొని వస్తే బాగుంటుంది. ఇంటి వద్ద నుండి మంచినీళ్ళు జలాలు ఎవరైనా తీసుకొని వస్తే మన రావి చెట్టు వద్ద శివలింగాలు ఉన్నవి, అక్కడ కూడా అభిషేకం చేసుకోవచ్చు. లేదు వెంటనే అక్కడ కత్తెరలు ఉన్నవి, అక్కడనే కట్ చేసుకొని లో లోపలికి ప్రవేశించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మీ వద్ద కొబ్బరికాయలు ఉంటే వాలంటీర్స్కి ఇవ్వండి, అవి కొట్టి మీకు ఇచ్చేస్తారు. గర్భగుడిలో నైవేద్యంగా సమర్పించ.
కావ్యజాతి నిలయం గిరిజాసహాయం చరణాభిరామం వారాణసీపురపతిం వ్యాసోక్తమష్టకమిదం మనుష్య విద్యాలు ప్రియము విపుల సౌఖ్యములను
పంతులు గారు అక్కడ లోపల చాలాసేపు అయిపోతే అభిషేకానికి
అన్నపూర్ణ సహిత కాశీ విశ్వ దేవాల విశ్వనాథ శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వనాథ దేవాలయం కమిటీ తరఫున భక్తులందరికీ Mahashivratri పర్వదిన శుభాకాంక్షలు. ఇక్కడ ఈ గుడి నిర్మాణమై వన్ నాట్ వన్ ఇయర్స్ అవుతుంది. రాను రాను అభివృద్ధి చెందుతూ ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మారుతున్నది. ఇక్కడ పుట్టి పెరిగినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇక్కడ ఈ గుడికి ఒక్కసారి వస్తే అస్సలు ఇంటికి వెళ్ళాలని అనిపించదు. ఆ శివయ్య దగ్గర అంత మహిమ ఉంది అని అనుకుంటున్నాను, అని భక్తులు కూడా భావిస్తున్నారు. కాబట్టే ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు దేవుడు అమ్మవారు ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయలేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇక్కడ అభివృద్ధి చెందుతూనే ఉంది. రాజగోపురమే కానీ ఇప్పుడు అష్ట అష్టాదశ శక్తి పీఠాలు నిర్మాణం జరుగుతుంది. అమ్మవార్లకి అయ్యవార్లకి లోపల నాకు అనిపించింది ఇలా చెయ్యాలి అని, నాకు ఆ స్వామివారే చెప్పినట్టు అనిపించింది. అందుకని నేను చూసుకోలేదు, ఇది అవుతుందా అవ్వదా అని అనుకోలేదు. కానీ ఆ స్వామివారు గర్భగుడిలో జ్యోతిర్లింగాలు ఈ బ్రాస్ ఎలుకల కోటింగ్ చేయించానండి. ఇక్కడ ఇప్పుడు అమ్మవారి దగ్గర అన్నపూర్ణాదేవి దగ్గర అది కూడా అనుకోకుండా స్వామివారే చెప్పించినట్టు, అక్క మీరు అక్కడ చేయిస్తున్నారు ఇక్కడ కూడా చేయించండి అని పంతులు గారు చెప్పడంతో అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని నవదుర్గ ఉంటే బాగుంటది అంటే నవదుర్గది కూడా చేయించాను. ఇది చేయిస్తున్నందుకు నాకు ఎందుకో చాలా బ్లెస్డ్ గా ఫీల్ అవుతున్నాను. నా వల్ల ఎంత చేయాలనిపిస్తే నేను అంత దేవుడికి చేస్తానండి. I give my best. So thank you very much for giving me this opportunity. And అందరికీ వన్స్ అగైన్ మా కమిటీ తరఫున Mahashivratri పర్వదిన శుభాకాంక్షలు.
ఆలయ వేలు పండితులు కానీ గోత్రనామం చదివి పంపండి. ఇంకో పంతులు కదా.
అందరూ కొంచెం నీళ్ళు పోయండి, అందరూ కొంచెం నీళ్ళు పోయాలి. తీసుకోండి స్వామి, కొంచెం నీళ్ళు పోయాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఒకసారి మళ్ళీ పోయండి, అందరూ కొంచెం పోయండి.
ఇక్కడ ఎండ తీవ్రత కూడా పెరుగుతుంది. పొద్దునుండి చేయాలి అంత నీరసంగా వస్తే ఎట్లా సార్? మీరు పంపండి సార్, పంపండి. వచ్చారమ్మా, తొందరగా వచ్చేసేయండి. మిగతా భక్తులకు అంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక టికెట్ వెళ్ళండి, లోపల కత్తెలు అలాంటివి ఏం లేవు, ఆలస్యం జరుగుతుంది. దయచేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జనరల్ క్యూ వాళ్ళను ఎవరైనా ఉంటే వదిలే చేపట్టాలని సంకల్పించాము. ఇక్కడ ఇది చారిత్రాత్మకమైనటువంటి దేవాలయము. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ ఆలయము రాను రాను ఇంతింతై ఒడ్డిడింతాయి అన్నట్టుగా క్రమ పద్ధతిలో అభివృద్ధిని సాధిస్తూ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గొప్ప క్షేత్రంగా విరాజిల్లుతుంది. అందరూ కూడా ఉదయం నుండి కూడా తండోపతండాలుగా జనాలు తరలి వచ్చి స్వామివారిని అభిషేకించుకోవడం జరుగుతుంది. అర్చనలు, అభిషేకాలు ఇవి ఉదయం నుండి కూడా జరుగుతున్నవి. రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయ కాలంలో అద్భుతమైనటువంటి కూడా నిర్వహించనున్నాము. భక్తులు ఏ ఏటకు ఆ ఏటా విపరీత సంఖ్యలో పెరిగి ఆలయం అభివృద్ధిలో పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఓకే, రైట్, చెప్పండి సార్.
ఓం రామలింగేశ్వరాయ నమః. ఇక్కడ నా పేరు రవికాంత్ శర్మ, ఈ దేవాలయంలో ముఖ్య అర్చకుడిగా పనిచేస్తున్నాను. మన కీసరగుట్ట క్షేత్రము పూర్వం త్రేతాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది. తర్వాత ఇక్కడ అక్కన్న మాదన్నలు, ఆ తర్వాత ఇక్కడ విష్ణుకుండ రాజులు పదహారు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. తర్వాత అక్కన్న మాదన్నలు ఇక్కడ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించి శైవ వైష్ణవ క్షేత్రంగా తీర్చిదిద్దడం జరిగింది.
ఆ విధంగా ఆ సాక్షాత్ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కనుక స్వామివారిని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆ ప్రతిష్టకు కావాల్సినటువంటి శివలింగం తీసుకొని రమ్మని రాముడు హనుమంతుని కాశీకి పంపిస్తే ఆలస్యం చేశాడు. అయితే హనుమంతుడు కాశీ నుండి నూట ఒక్క శివలింగాలు తీసుకొచ్చాడు. ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయిందని చెప్తే కోపం వచ్చి ఆ శివలింగాలన్నీ కూడా తోకతో విసిరేశాడనమాట. ఈ కొండంతా కూడా ఎంతో పవిత్రమైనది. ఈ కొండంతా కూడా చక్కగా నూట ఒక్క శివలింగాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా మన కీసరగుట్ట
గేట్ లోపల కానిస్టేబుల్ ఉన్నారు కదా మేడం, ఇద్దరు ఉన్నారు కదా, దర్శనం కాకుండా అడ్డున్నాడు.
జరిపించడం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. మొదటి రోజు అంటే పద మొదటి రోజు విఘ్నేశ్వర పూజ అంటే పదమూడవ తారీఖు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచనం, అంకురారోపణ, యాగశాల ప్రవేశం ఉంటుంది. ఆ యాగశాల ప్రవేశం చేశాక ఆరు రోజుల పాటు ప్రతిరోజు రుద్రహోమం జరుగుతూనే ఉంటుంది ఆ యాగశాలలో. తర్వాత నిన్న రెండవ రోజు ఆ స్వామికి కళ్యాణోత్సవం జరిగింది. నిన్న రాత్రి వైభవపేతంగా అన్ని దేవాలయాల్లో కాకుండా కీసరగుట్ట క్షేత్రంలో శివరాత్రికి ఒక ముందు రోజే రాత్రి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా నిన్న జరిగింది. ఈరోజు Mahashivratri అంటే శివుడు శివలింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు, మాఘ బహుళ చతుర్దశి ఈరోజు మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈరోజు Mahashivratri సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగింది. తర్వాత లింగోద్భవ కాలంలో అంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో సంతత దారాభిషేకం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడే సామూహిక అభిషేకాలు కూడా భక్తులకి జరిపించడం జరుగుతుంది. తర్వాత జరుగుతుంది స్వామివారిని. ఎల్లుండి ఐదో రోజు వసంతోత్సవం, ఆరో రోజు పూర్ణాహుతి. ఈ విధంగా ఆరు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా ఇక్కడ పూజలు పూజలు జరుగుతుంటాయి. తర్వాత ఈ కొండంతా కూడా నూట ఒక శివలింగాలు ఉండడం వల్ల భక్తులు వచ్చి స్వామిని స్వయంగా ఇక్కడ మెయిన్ మూల విరాట్కి అభిషేకం చేసుకోలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా దర్శించుకొని ఆ నూట ఒక్క శివలింగాలకు స్వయంగా జలము మనం అభిషేకం చేస్తే కనుక మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి, మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఎందుకంటే స్వామి గరళకంఠుడు, గొంతులో విషం ఉంటుంది కాబట్టి రుద్రుడు అంటారు, అంటే రౌద్రంగా ఉంటాడు ఎప్పుడు. కాబట్టి నీళ్లతో స్వామికి పూజించడం అనేది ఎంతో శ్రేయస్కరము. స్వామికి కొన్ని నీళ్లు పోసి అభిషేకించి స్వామిని ఏదడిగినా ఇచ్చేటువంటి భోలాశంకరుడు కాబట్టి చక్కగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ కీసరగుట్టలో ఆ శివలింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ హర.
Right, thank you Pantulu.
రమాదేవి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నా పేరు రమాదేవి. నేను మేడిపల్లి నుండి వచ్చాము. ఇక్కడ కీసరగుట్ట శివ శివుడి దర్శనానికి వచ్చాము. ఓం నమ శివాయ. అందరికీ Mahashivratri శుభాకాంక్షలు. మాకు ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. దేవస్థానం వాళ్ళు మరియు మన ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన గవర్నమెంట్ వాళ్ళు కూడా స- సరి అయిన సదుపాయాలు కల్పించారు. మాకు అన్ని విధాలుగా చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వస్తే ఆ దేవుడి దర్శనంతో మాకు చాలా సంతోషం అనిపించింది. దర్శనం కూడా త్వరగా అయింది. మేము ఎంతో ఇది శివరాత్రికి చాలా టైం పడుతుంది అనుకున్నాం, కానీ తొందరగా జ- దర్శనం అయింది. నాకు చాలా, మేము మా భార్య భర్తలు ఇద్దరం కలిసి వచ్చాము.
సందీప్, ఇక్కడికి రావాలిరా.
డ్యూటీ కాదే. అరే దానికి నా అర్థం కాదు, ఆర్గ్యూ చేస్తే కాదు కదా.
ఆర్గ్యూ కాదు, రిక్వెస్ట్ చెప్పినాము, అదే ఆర్గ్యూ చేస్తున్నాం.
నీకు కాదండి.
మీరు ఎట్లా తిరుగుతారు ఇట్లా?
ఏ, ఆ దగ్గర మీరెవరు?
మిమ్మల్ని పది మంది ఇరవై మంది పంపుతారు.
ఎవరు మీరు? మీరెవరు?
మేము మీడియా అండి, పబ్లిక్ పబ్లిక్
మీరెవరు? దేనికి? ఏ ఏ- ఏ మీడియా మీరు? ఏ మీడియా?
అందరం ఉన్నాం ఈడ, అందరం ఉన్నాం ఈడ, అందరం ఉన్నాం ఈడ.
ఇవ్వండి. ఏ మీడియా? ఏ మీడియా చెప్పండి. ఏ మీడియా చెప్పండి.
అగో అగో
ఏ మీడియా? ఏ మీడియా ఇది? ఆగండి.
పీటీఐ. నమస్తే.
మీ పేరు, మీ పేరు కింద.
రవీంద్రరావు అండి, గుర్రంగూడ నుంచి వచ్చినాం మేము. మా బ్రదర్స్, మా బేబీ అందరూ వచ్చాము. ప్రతి సంవత్సరం మేము వచ్చి ఈడ దర్శనం చేసుకుంటామండి. మాకు శివుడు అంటే మాకు చాలా నిష్ట. ప్రతి శివరాత్రి రోజు ఉపవాసం ఉండి ఆ, అన్ని భక్తి శ్రద్ధలతో అన్ని కార్యక్రమాలు కం- కంప్లీట్ చేసుకొని ఆ శివుని ఆ, ప్రార్థించుకుంటూ డే మొత్తం మంచిగా గడిపేస్తామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తాం. ఇక్కడ ఏర్పాటు కూడా బాగా అయినాయి, ఇక్కడ మంచిగా ఉన్నాయి. లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా ఇంప్రూవ్మెంట్ అయింది. పోలీస్ వ్యవస్థ కానీ, క్యూ లైన్ కానీ, మన మిగతా వసతులు కానీ అన్నీ బాగు పరిస్థితులు బాగున్నాయండి. చాలా మంచి దర్శనం అయింది. ఓం నమః శివాయ.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి మాదాపూర్ నుంచి వచ్చాము. ఇవాళ శివరాత్రి కదా, ఇక్కడ కీసరగుట్ట చాలా ఫేమస్ అండ్ మహిమగల గుడి అని చెప్పి మేము వచ్చాము. ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల ఆ, దర్శనం చాలా స్పీడ్గా అయిపోయింది. అండ్ ఈసారి చాలా బాగా పెట్టారు అన్ని అండ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి.
నమః. ఇక్కడ నా పేరు రవికాంత్ శర్మ, ఈ దేవాలయంలో ముఖ్యార్చకుడిగా పనిచేస్తున్నాను. మన కీసరగుట్ట క్షేత్రము పూర్వం త్రేతాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది. తర్వాత ఇక్కడ అక్కన్న మాదన్నలు, ఆ తర్వాత ఇక్కడ విష్ణుకుండ రాజులు పదహారు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత అక్కన్న మాదన్నలు ఇక్కడ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించి శైవ వైష్ణవ క్షేత్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ విధంగా ఆ సాక్షాత్ ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కనుక స్వామివారిని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆ ప్రతిష్టకు కావాల్సినటువంటి శివలింగం తీసుకొని రమ్మని రాముడు హనుమంతుని కాశీకి పంపిస్తే ఆలస్యం చేశాడు. అయితే హనుమంతుడు కాశీ నుండి నూట ఒక్క శివలింగాలు తీసుకొచ్చాడు. ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయిందని చెప్తే కోపం వచ్చి ఆ శివలింగాలన్నీ కూడా తోకతో విసిరేశాడనమాట. ఈ కొండంతా కూడా ఎంతో పవిత్రమైనది. ఈ కొండంతా కూడా చక్కగా నూట ఒక్క శివలింగాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా మన కీసరగుట్ట దేవాలయంలో ఈ శివరాత్రి అప్పుడు ఆరు రోజుల పాటు వైభవపేతంగా బ్రహ్మోత్సవాలు జరిపించడం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. మొదటి రోజు అంటే పద మొదటి రోజు విఘ్నేశ్వర పూజ అంటే పదమూడవ తారీఖు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచనం, అంకురారోపణ, యాగశాల ప్రవేశం ఉంటుంది. ఆ యాగశాల ప్రవేశం చేశాక ఆరు రోజుల పాటు ప్రతిరోజు రుద్రహోమం జరుగుతూనే ఉంటుంది ఆ యాగశాలలో. తర్వాత నిన్న రెండవ రోజు ఆ స్వామికి కళ్యాణోత్సవం జరిగింది. నిన్న రాత్రి వైభవపేతంగా అన్ని దేవాలయాల్లో కాకుండా కీసరగుట్ట క్షేత్రంలో శివరాత్రికి ఒక ముందు రోజే రాత్రి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా నిన్న జరిగింది. ఈరోజు Mahashivratri అంటే శివుడు శివలింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు మాఘ బహుళ చతుర్దశి. ఈరోజు మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగింది. తర్వాత లింగోద్భవ కాలంలో అంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో సంతత దారాభిషేకం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడే సామూహిక అభిషేకాలు కూడా భక్తులకి జరిపించడం జరుగుతుంది. తర్వాత రేపు నాలుగో రోజు ఇక్కడ రథోత్సవం ఉంటుంది. రథంలో ఊరేగించడం జరుగుతుంది స్వామివారిని. ఎల్లుండి ఐదో రోజు వసంతోత్సవం, ఆరో రోజు పూర్ణాహుతి. ఈ విధంగా ఆరు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా ఇక్కడ పూజలు పూజలు జరుగుతుంటాయి. తర్వాత ఈ కొండంతా కూడా నూట ఒక శివలింగాలు ఉండడం వల్ల భక్తులు వచ్చి స్వామిని స్వయంగా ఇక్కడ మెయిన్ మూల విరాట్కి అభిషేకం చేసుకోలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా దర్శించుకొని ఆ నూట ఒక్క శివలింగాలకు స్వయంగా జలము మనం అభిషేకం చేస్తే కనుక మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి, మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఎందుకంటే స్వామి గరళకంఠుడు, గొంతులో విషం ఉంటుంది కాబట్టి రుద్రుడు అంటారు, అంటే రౌద్రంగా ఉంటాడు ఎప్పుడు. కాబట్టి నీళ్లతో స్వామికి పూజించడం అనేది ఎంతో శ్రేయస్కరము. స్వామికి కొన్ని నీళ్లు పోసి అభిషేకించి స్వామిని ఏదడిగినా ఇచ్చేటువంటి భోలాశంకరుడు కాబట్టి చక్కగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ కీసరగుట్టలో ఆ శివలింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ.
నా పేరు రమాదేవి. నేను మేడిపల్లి నుండి వచ్చాము. ఇక్కడ కీసరగుట్ట శి శివుడి దర్శనానికి వచ్చాము. ఓం నమ శివాయ. అందరికీ Mahashivratri శుభాకాంక్షలు. మాకు ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. దేవస్థానం వాళ్ళు మరియు మన ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన గవర్నమెంట్ వాళ్ళు కూడా స- సరి అయిన సదుపాయాలు కల్పించారు. మాకు అన్ని విధాలుగా చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వస్తే ఆ దేవుడి దర్శనంతో మాకు చాలా సంతోషం అనిపించింది. దర్శనం కూడా త్వరగా అయింది. మేము ఎంతో ఇది శివరాత్రికి చాలా టైం పడుతుంది అనుకున్నాం, కానీ తొందరగా జ- దర్శనం అయింది. నాకు చాలా, మేము మా భార్య భర్తలు ఇద్దరం కలిసి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా అందరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి. మన కీసరగుట్ట దేవు దేవుని మన మహత్యం అందరికీ తెలియాలి.
కదా, మీరు రాసుకోండి, మీరు ఏమైనా రాసుకోండి దాన్ని. అరే మీ చెప్పండి,
అవును సార్, మీ కొరువులు మా కొరువులా చెప్పండి.
ఆగండి, మాట్లాడుతున్నా కదా, ఆగండి.
మీరు మరీ ఎక్కువ మాట్లాడకండి. మీరు మా కొరువులు మీరు కొరువులు అని వాళ్ళని ఆపనీక లేదా మీకు? చెప్పు.
చెప్పండి, ఏమైందన్నా?
ఆ?
ఏమైంది?
లోపల రానియరట, తీయనియరు, వద్దు నాటాలోడు. కిందికి పోయి రావాలంట, కింది నుంచి రావాలంట పైకి. అమ్మా.